mars మనిషి ఎప్పటి నుండో అక్కడికి వెళ్ళాలి అని కలలు కంటున్న ప్రపంచం. మన సౌర కుటుంబంలో భూమి తర్వాత వాతావరణం ఉన్న ఒకే ఒక గ్రహం ఇది. ఎందుకంటే మన సౌర వ్యవస్థలో వాతావరణం పక్కన పెడితే అసలు కాలు పెట్టడానికి కూడా నేల లేని గ్రహాలే ఎక్కువగా ఉన్నాయి. జూపిటర్తో పాటు శనిగ్రహం, యురేనస్, నెప్ట్యూన్ ఇవన్నీ దట్టమైన వాయువులతో నిండిపోయి ఉన్న గ్రహాలు. అక్కడ మేఘాలు కొన్ని లక్షల సంవత్సరాలుగా అలా తిరుగుతూనే ఉన్నాయి. మరొక వైపు మెర్క్యూరీ, వీనస్ లాంటి గ్రహాలలో లావా మైదానాలు తప్ప రాతి నేల అనేదే లేదు. ఒక్కసారి అడుగు పెడితే అదే మనకు చివరి అడుగుగా అవుతుంది. అలాంటి పరిస్థితులు ఉన్న మన సౌరమండలంలో mars ఒక అద్భుతమైన గ్రహంలా మనకి కనిపిస్తుంది. ఈ భూమి, ఆకాశంలో నక్షత్రాలు, సూర్యుడు ఇవి మాత్రమే ప్రపంచం, ఇవి తప్ప ఇంకొకటి లేదు అని మనిషి కొన్ని లక్షల సంవత్సరాల నుండి నమ్ముతూ వస్తున్నాడు. ఒక్కోసారి ఈ ప్రపంచం వాళ్ళకి కట్టిపడేసిన పంజరంలా కనిపించేది. దీని నుండి బయటపడాలంటే మనిషికి చావు తప్ప ఇంకొక మార్గం లేదు అని ఇప్పటికీ ప్రజలు నమ్ముతున్నారు. దానికి కారణం ఈ భూమి మీద మనిషి పడే కష్టాలు, అడవిలో ఒంటరిగా జీవిస్తూ ఆకలి బాధతో మరణ భయాన్ని లెక్క చేయకుండా వేటాడిన క్షణాలు, వేటాడటం ఆపేస్తే చనిపోయే పరిస్థితులు. ఇలా మనిషికి ఈ ప్రపంచం ఒక బందీఖానాలా కనపడడానికి కారణాలు. అయినా సరే ఈ ప్రపంచంలో కనిపిస్తున్న ఈ నేల, ఆకాశం, సూర్యుడు, రాత్రి కనిపించే నక్షత్రాలు ఎప్పటికీ మారవు. అవి ఎప్పుడూ అలాగే ఉంటాయి. చెప్పాలంటే ఒక చిత్రకారుడు గీసిన కళాఖండంలా కనిపిస్తుంది. కానీ దాని బయట ఎన్నో ప్రపంచాలు ఉంటాయని మనిషి ఎప్పుడూ అనుకోలేదు. నిజానికి మన భూమి కూడా సూర్యుడు చుట్టూ తిరుగుతుంది అని తెలుసుకోవడానికి కొన్ని లక్షల సంవత్సరాలు పట్టింది. మనిషి ఎన్ని లక్షల సంవత్సరాల క్రితం నుండి జీవిస్తున్నాడో తెలియదు. కానీ మనకు దొరికిన ఆధారాలను బట్టి నాలుగు లక్షల ముప్పై వేల సంవత్సరాల క్రితం నివసించిన మనిషి ఎముకలను మనం కనుక్కున్నాము. అంతకన్నా ముందు ఇంకెన్ని సంవత్సరాలుగా మనిషి జీవిస్తూ వస్తున్నాడో మనం ఊహించలేము. ఒక్కసారి ఊహించుకుంటుంటేనే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనం రెండు వేల సంవత్సరాల నుండి మాత్రమే కాలాన్ని రికార్డ్ చేస్తున్నాం. అంతకు మించి ఐదు వేల ఏళ్ల నాటి సింధు నాగరికత, మెసొపొటేమియన్ నాగరికత, ఈజిప్ట్ నాగరికత గురించి తెలుసుకుని అదే మనకు పునాది అనుకుంటూ వస్తున్నాము. కానీ మనుషులు నాలుగు లక్షల ముప్పై వేల సంవత్సరాల క్రితం కూడా జీవించారు. కానీ మొదటి నాగరికత ఆనవాలు కనుక్కున్నది ఐదు వేల ఏళ్ల క్రితం నాటిది మాత్రమే. కాబట్టి మిగతా నాలుగు లక్షల ఇరవై ఐదు వేల సంవత్సరాలు ఈ మధ్యకాలంలో నాగరికత ఎందుకు ఏర్పడలేదు? వాళ్ళు ఎందుకు అభివృద్ధి చెందలేదు?